జై Telangana Velugu T V వార్తలు చదువుతున్నది సుమలత.
సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సమీకృత జిల్లా కార్యాలయ సముదాయం వనపర్తి ఆధ్వర్యంలో జిల్లా పోలీసు సూపరింటెండెంట్, కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్, ఎంపీ, ఎమ్మెల్యే హాజరయ్యారు. చైర్మన్ తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల cooperative development corporation limited Nagari ప్రీతంచే జాతీయ పతాక ఆవిష్కరణ చేసి గీతాలాపన పోలీసు వారిచే గౌరవ వందనం స్వీకరించి స్వాతంత్ర సమర యోధులకు, తెలంగాణ అమరవీరులకు సన్మానం చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు అనంతరం గౌరవ ప్రీతం ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రభుత్వ అధికారులు, పోలీస్ సిబ్బంది, మీడియా ప్రతినిధులు, నాయకులు, Telangana Pradesh Congress committee S C department Etakula Pramod Kumar, Medchal జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు పత్తి కుమార్ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు. రిపోర్టర్ మిడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
సోదరి సోదరీమణులారా, తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా హాజరైన గవర్నమెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారికి, గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులు, ప్రజలకు, విద్యార్థి విద్యార్థులకు, పత్రికా మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీ ఒక విశిష్టత ఉంది. డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి పరివర్తన చెందింది. అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ చరిత్ర ఈనాటిది కాదు. క్రీస్తు పూర్వం నుంచే ఈ గడ్డ మీద అభివృద్ధి చెందిన నాగరికత ఉంది. వేల ఏళ్ల చరిత్రలో ఎంతో మంది పాలించారు. భూస్వాముల దగ్గర బానిసలుగా బతకాల్సిన పరిస్థితి, అలాంటి పరిస్థితుల నుండి ఎదురించి నిలవడానికి ఎన్నో పోరాటాలు చేయాల్సి వచ్చింది. అందులో ముఖ్యమైనది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ప్రారంభమైన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. అప్పటి పోరాటంలో ఎందరో ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
ఒకవైపు రైతాంగం పోరాటం జరుగుతున్న సమయంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటికి ఐదు వందల సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిసిపోయాయి. కానీ హైదరాబాద్, జూనాగఢ్, కశ్మీర్ ఇవి మాత్రం స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడ్డాయి. కానీ సంస్థానంలోని ప్రజలు మాత్రం భారతదేశంలో కలవాలని ఉండేది. దీంతో దేశానికి తొలి హోంమంత్రి అయిన శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు ప్రదర్శించిన చాకచౌక్యం వల్ల సంస్థానాలు భారతదేశంలో కలిసిపోయి దేశం ఏకీకృతమైంది. ఈ విధంగా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం లభించింది. కావున ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేడుకలు రాష్ట్రమంతటా ఘనంగా జరుపుకోవడానికి నిర్ణయించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయడం ప్రారంభించింది. గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలు అమలు చేస్తున్నాం. కొన్ని పథకాల గురించి మీకు చెప్తాం. మహాలక్ష్మి పథకం రాష్ట్రంలో ఆడపడుచులకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. జిల్లాలో ఇప్పటి వరకు తొంభై ఐదు లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేదలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద జిల్లాలో డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది లబ్ధి చేరుకుంటుంది. ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు మంది వినియోగదారులకు ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఒక వంద మూడు పాయింట్ యాభై లక్షల సబ్సిడీ అందించడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాం. ఈ పథకం వల్ల వనపర్తి జిల్లాలో ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది పేదలకు చికిత్సలు పొందగలిగినారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద డయాలసిస్ రోగులకు చికిత్స పూర్తిగా ఉచితంగా అందించబడుతుంది. ఇందిరమ్మ ఇల్లు పథకం నిరుపేదలు ప్రతి ఒక్కరికి సొంతింటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తుంది. ఈ పథకం కింద ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాలను నిర్మించి తలపెడతాం. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మించడం జరుగుతుంది. అర్హులైన నిరుపేదలకు సొంత స్థలము, ఇల్లు కట్టుకునేందుకు ఐదు లక్షల రూపాయలు మరియు ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించబోతుంది. గృహజ్యోతి పథకం ఈ కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. జిల్లాలో ఇప్పటి వరకు డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మందికి జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తం లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం పద్దెనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల రెండు రూపాయల సబ్సిడీ అందజేసింది. రైతు భరోసా తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ప్రణాళికలను రూపొందిస్తుంది. రైతుల సంక్షేమానికి వ్యవసాయ పురోగతి అవసరమైన కార్యాచరణ ప్రణాళికను అమలు చేస్తున్నది. రైతు భరోసా, రైతుల రుణమాఫీ పథకాలను అమలుతో పాటు వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగినది. రైతులకు సీజన్ ప్రారంభంలోనే విత్తనాలు, ఎరువులకు పెట్టుబడి సహాయం అందించాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకంలో భాగంగా జిల్లాలో యాసంగి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్కు సంబంధించి ఇప్పటి వరకు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది రైతులకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున నూట ఎనభై కోట్ల యాభై లక్షల ఎనభై వేల ఐదు వందల నలభై రూపాయలు వారి ఖాతాలలో జమ చేయడం జరిగింది. సన్నవడ్లకు రూపీస్ ఐదు వందల బోనస్. మన రాష్ట్రంలో వరి సాగు చాలా విస్తారంగా జరుగుతుంది. కానీ పండిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాక రైతన్నలు తీవ్రంగా నష్టపోతున్నారు. రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యం సాగు ప్రోత్సహించేందుకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతన్నలకు రెండు లక్షల వరకు రుణమాఫీ. దేశంలో ఎన్నడూ జరగని రీతిలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో మాఫీ రుణం మాఫీ చేయడంతో రాష్ట్రంలో రైతాంగం పండుగ జరుపుకుంటున్నారు. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద ఇప్పటి వరకు మూడు విడతలలో యాభై మూడు వేల రెండు వందల నలభై నాలుగు మంది రైతన్నలకు నాలుగు వందల ఇరవై మూడు నాలుగు వందల ఇరవై మూడు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు రుణమాఫీ జరిగింది. పల్లెలు దేశాభివృద్ధికి పట్టుకొమ్మలు అని మహాత్మా గాంధీ చెప్పినట్లు గ్రామాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతిష్టాత్మకంగా గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా తీర్చిదిద్ది ప్రజల ఆరోగ్యం పెంపుదల పాటు స్వయం సమృద్ధి సాధించుటకు గాను రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం జిల్లాల్లో మంచి ఫలితాన్ని ఇచ్చింది. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ప్రజలు, ప్రజాప్రతినిధులు, యువత, మహిళలు, అధికారులు పెద్ద ఎత్తున భాగస్వాములై గ్రామాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దడం జరిగింది. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు. తెలంగాణలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి తెలంగాణ విద్యా కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చబోతున్నాం. ప్రాథమిక పాఠశాలలు మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధన, నైపుణ్య శిక్ష, ఉపాధి కల్పనకు ఒక మిషన్ మోడ్లో చేయాలనే సంకల్పం ప్రభుత్వానికి ఉంది. పాఠశాలలు తెరిచిన రోజునే పిల్లలందరికీ యూనిఫామ్లు, పాఠ్య పుస్తకాలు అందజేశాం. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మౌలిక వసతులు కల్పిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థుల కోసం ప్రతి నియోజకవర్గంలో ఒకే ఆవరణలో ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ ను నిర్మించబోతున్నాం. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకు, గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు, ఇతర ప్రజా ప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, జిల్లా కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు, వివిధ శాఖల జిల్లా అధికారులు, శాంతి భద్రతల నిర్వహణలో అహర్నిశలు కృషి చేస్తున్న జిల్లా ఎస్పీ గారు మరియు పోలీస్ యంత్రాంగానికి, పాత్రికేయులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ మరొకసారి తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా నా శుభాకాంక్షలు. జై హింద్.